సో రాష్ట్రంలో కానీ దేశంలో కానీ న్యాయవాదులే న్యాయం కోసం ఎదురు చూసే పరిస్థితులు వస్తున్నాయంటే అట్లాంటి పరిస్థితే కనబడుతుంది. ఈ మధ్యలో వాళ్ళ నిరసనలు ఎక్కువ కనబడతా ఉన్నాయి మనకు. ఆఖరికి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మీద కూడా దాడి జరిగింది నిన్న. సో ఇది ఇట్లాంటివన్నీ కోసం విషయాలు పక్కన పెడితే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్కి సంబంధించిన రిక్రూట్మెంట్లో ఒక చిన్న డిస్టర్బెన్స్ నడుస్తుంది. ఆ ఏపీపీ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చిన్న రిక్వెస్ట్ అయితే పెడుతున్నారు, ప్రభుత్వం ఆ రిక్రూట్మెంట్ బోర్డు కొంత మినహాయింపు ఇవ్వాలి ఏజ్ విషయంలో అని చెప్పేసి. ఇక్కడ వచ్చిన చిక్కేంది, అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఇక్కడ ముందుగా సరే ఈ మ్యాటర్ అంతా చదివే ముందు ఒకసారి ఫస్ట్ ఇంగో 15th August నాడు ఒక నోటిఫికేషన్ వచ్చింది. 15 తారీఖు నాడు Telangana state level police recruitment board TSLPRB నుంచి, అంటే జనరల్గా ఈ ఏ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు వీళ్ళందరూ కూడా ఈ బోర్డు కింద పనిచేస్తారు, అంటే వాళ్ళే రిక్రూట్ చేస్తారు. ఆ బోర్డు కింద 15 తారీఖు నాడు ఒక నోటిఫికేషన్ వచ్చింది ఏపీపీలకు సంబంధించి, assistant public prosecutors in Telangana state prosecution services category 6. దీంట్లో ఒక 118 వేకెన్సీలు ఉన్నాయని పే స్కేల్ కూడా మెన్షన్ చేశారు. అయితే దీంట్లో క్లియర్గా ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అప్లై చేసుకోవాలనే విషయాన్ని మెన్షన్ చేయలేదు. ఓకే, దాంట్లో ఏం పెట్టారంటే dates for submission of online application form will be intimated shortly through a press release అన్నారు. అంతవరకు ఫైన్, that's fine. ఇది 15th August రోజు వచ్చింది, త్వరలో డేట్లు అనౌన్స్ చేస్తామన్నారు. తర్వాత ఇగో 3 సెప్టెంబర్ రోజు మళ్ళీ రిలీజ్ చేసి ప్రెస్ నోటు రిలీజ్ అయింది. 3 సెప్టెంబర్ రోజు ఏం రిలీజ్ చేశారు? అదే రోజు డేట్లు యాక్చువల్గా అనౌన్స్ చేయొచ్చు, లేదు చేయలే. థర్డ్ రోజు మళ్ళీ అనౌన్స్ చేశారు. థర్డ్ రోజు ఏం చేసిర్రు అంటే with regard to the notification issued on 15th August 2025, 15 తారీఖు నాడు, ఇది 3 సెప్టెంబర్ అని వచ్చింది కదా, ఆగస్ట్ నాడు రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ ప్రకారం ఆ రోజు దాని ప్రకారమే ఆ డేట్ ప్రకారం మూడేళ్ళు ఈ 118 వేకెన్సీలు ఉన్నాయి, అప్పటి వరకు 3 ఏళ్ల సర్వీస్ నిండి ఉండాలి అని చెప్పేసి ఎన్రోల్మెంట్ అయి ఉండాలి వాళ్ళకు, అడ్వకేట్లకి ఎన్రోల్మెంట్ ఉంటుంది కదా, అప్పటికే 3 ఏళ్ల సర్వీస్ ఉండాలని చెప్పేసి నిబంధన పెట్టారు. 15th August cut off date పెట్టారు. సో ఇక్కడ వీళ్ళందరూ అడుగుతుంది ఏంటంటే ఇది ఆల్రెడీ 12 తారీఖు నుంచి 5 అక్టోబర్ దాకా అప్లై చేసుకోవచ్చు అని చెప్పారు. ఇక్కడ వీళ్ళు అడుగుతున్నది ఏంటంటే వందల మంది ఎలిజిబుల్ కావాల్సి ఉన్న ఉన్నారు. ఈ 3 సెప్టెంబర్ నాడు ఏదైతే ప్రెస్ రిలీజ్ చేసిర్రో ఆ డేట్నే కట్ ఆఫ్ డేట్గా కనుక పెడితే ఆ డేట్కి ఈ డేట్కి మధ్యలో ఒక 16 రోజుల దేన్ని సర్వీస్ని కోల్పోతున్నారు ఈ ఏపీపీలంతా కూడా. 16 రోజులు. ఈ 16 రోజులు వాళ్ళు ఏమంటున్నారంటే అసలు సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ వందల లక్షల కోట్ల కేసులన్నీ పెండింగ్లో ఉన్నాయి. వీళ్ళు ఇప్పుడు ఎన్రోల్ అయిన వాళ్ళందరూ ఆ 15-16 రోజులు ఎందుకు మిస్ అవుతారు అంటే వాళ్ళు ఎన్రోల్ అయ్యే సమయానికి కరోనా టైం, వాళ్ళు అప్లై చేసిన డేట్ ఒకటి, కంటిన్యూగా ఎన్రోల్మెంట్ కంటిన్యూ అయింది. వాళ్ళు ఎన్రోల్మెంట్ పూర్తి చేసి వాళ్ళకి ఇచ్చిన డేట్ ఒకటి. మరి మొదటి నుంచి ఎవరెవరు ఎప్పుడు అప్లై చేసుకున్నారో అప్పుడు డేట్ రాలేదు వాస్తవానికి. అక్కడ కొంత టైం లాస్ అయ్యారు వాళ్ళు. ఇప్పుడు ఈ రిక్రూట్మెంట్ బోర్డు కూడా క్లియర్గా ఏం చెప్పారంటే ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఇప్పుడు దీంట్లో ఏజ్ రిలాక్సేషన్ ఎంత ఇచ్చారు? దాదాపుగా ఇప్పుడు వీళ్ళు దీని ఏమంటారు 34 సంవత్సరాలు. యాక్చువల్గా అయితే 34 ఇయర్స్ ఉండాలి, 3 ఇయర్స్ సర్వీస్ ఉండాలి. దీంట్లో ఏం చేసిర్రు, ఒక 5 సంవత్సరాలు బీసీలకు రిలాక్సేషన్ ఇచ్చారు. ఇంకో ఎన్ని 10 సంవత్సరాలు, ఒక 10 ఇయర్స్ వీళ్ళకి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వీళ్ళకి రిలాక్సేషన్ ఇచ్చారు. ఇట్లా చాలా ఏజ్ పెంచగలిగినారు ఇక్కడ. మరి ఇంత రిలాక్సేషన్ ఇచ్చారు, వీళ్ళకి ఒక 16 రోజులు రిలాక్సేషన్ ఇస్తే ఇంకా చాలామంది ఈ కంప్లీట్ చేయడానికి అవకాశం దొరుకుతుంది. వాళ్ళకి ఒక అవకాశం, దేశానికి సర్వీస్ చేయడానికి, రాష్ట్రాలకి పబ్లిక్ సర్వీస్ చేయడానికి మాకు ఒక అవకాశం కావాలని చెప్పేసి కూడా వాళ్ళు అడుగుతారు. ఇక్కడ ఈ న్యాయమైన డిమాండ్ అని ఎందుకంటున్నామంటే ఇక్కడ క్లియర్గా మీరు ఏజ్ రిలాక్సేషన్ కొంతమంది అక్కడ వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ డేట్ ఏమో అది 15th August రోజు ఇచ్చి మళ్ళీ 3rd September రోజు వేసి మళ్ళీ 15th August ప్రకారమే లెక్కలు పోతా అంటారు. కానీ ఈ రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు చేస్తున్నటువంటి ఇంకొక విషయం చెప్తున్నారు. ఇగో ఇది మళ్ళీ 5th October నాడు ఒక ప్రెస్ రిలీజ్ చేశారు, అక్టోబర్ 5th నాడు. ఇక్కడ వీళ్ళు చెప్పినటువంటి లెక్కల ప్రకారం చూడుర్రి, 2193 are 30% ఏంది వీళ్ళు ఆల్రెడీ ఫుల్ అప్లికేషన్ చేసిన వాళ్ళు. ఈ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించి మీకు అప్లికేషన్స్ అయినటువంటి సంగతి. నేను దీన్ని ఇప్పుడు దీని చాలా ఇంపార్టెంట్ వినండి ఒకసారి. సో దానికి దీనికి ఏం సంబంధం అంటే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయినాయి, అప్లికేషన్ ప్రొసెస్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత పూర్తి స్థాయిలో అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు 2193 మంది, లేకపోతే 30% అన్నట్టు. ఇంకా మిగిలిన వాళ్ళు 7183 మంది రిజిస్టర్ అయ్యారు ఓన్లీ. మనకు అప్లికేషన్ ప్రాసెస్ మల్టిపుల్ స్టేజెస్ ఉంటాయి కదా, రిజిస్ట్రేషన్ కావడం, తర్వాత ఇంకా పర్సనల్ డీటెయిల్స్ నింపడం, ఆ తర్వాత పేమెంట్ చేయడం, పేమెంట్ ఫినిష్ అయితే అప్లికేషన్ అయిపోయినట్లు లెక్క కదా. ఇట్లా 2193 మంది అంటే ఓన్లీ 30% మంది పూర్తి అప్లికేషన్ చేశారని వీళ్ళు ఏం చేశారు, could submit their online application by 1 PM on 5th October today. It has been decided to extend the last date of submission of APP online application till the 11th October. ఏం చేశారు, తక్కువ మంది ఇంతమంది రిజిస్టర్ అయ్యారు కానీ పేమెంట్లు వేయలే అని చెప్పి ఈ డేట్ని ఎక్స్టెండ్ చేశారు. చూడండి మీకు విషయం అర్థమైపోయింది ఉంటుంది. వీళ్ళకు డబ్బులు కట్టింది ఇంతే మంది అన్నట్టుగా వీళ్ళంతా డబ్బులు కట్టాలి. ఏం చేశారు, వీళ్ళ కోసం డేట్ ఎక్స్టెండ్ చేశారు 11th October దాకా. మరి ఇక్కడ వీళ్ళు ఎక్కువ మంది కంపీట్ చేయడానికి, ఎక్కువ మందికి అవకాశం ఇవ్వడానికి, వాళ్ళకి వేకెన్సీల కోసం అవకాశం ఇవ్వడం మానేసి రిజిస్టర్ అయిన వాళ్ళకు డబ్బులు కట్టాలని చెప్పేసి కేవలం పేమెంట్ కోసం వీళ్ళని ఎక్స్టెండ్ చేసిరని చెప్పేసి కూడా వీళ్ళు అంటున్నారు కొంతమంది ఏపీపీలు ఆస్పిరెంట్స్. సో ఇది హ్యుమానిటీ గ్రౌండ్లో ఆలోచించి, మానవతా దృక్పథంతో కూడా ఆలోచించి, సో వాళ్ళ రిక్రూట్మెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎట్లా ఉన్నా కూడా కొంత రిలాక్సేషన్ ఇస్తే, హ్యుమానిటీ గ్రౌండ్లో ఇంకొంత రిలాక్సేషన్ ఇస్తే, ఈ 15-16 రోజులు లాస్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కరోనా టైంలో ఎన్రోల్ అయినట్టు వాళ్ళు ఎవరైతే 2022లో ఆ టైంలో ఎన్రోల్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళందరూ కూడా పేమెంట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ పేమెంట్ కోసం మీరు డేట్ ఎట్లయితే ఎక్స్టెండ్ చేసిర్రో అక్కడ వీళ్ళని 3 సెప్టెంబర్ వరకు, సో ఇక్కడ 3 సెప్టెంబర్నే డేట్ని పెట్టుకున్నా చాలామంది ఎలిజిబుల్ అవుతారు. వాస్తవానికి గట్టిగా మాట్లాడాలంటే మీరు అప్లికేషన్ స్టార్ట్ అయింది 12th నుంచి, అప్లికేషన్ స్టార్ట్ అయ్యే టైం నుంచి కూడా ఎలిజిబిలిటీ క్రైటీరియా పెట్టుకున్నా కూడా చాలా ఇంకా కొంతమంది ఎక్కువ మంది వచ్చే అవకాశం కూడా ఉంది ఈ లీగ్లోకి వచ్చి. సో ఇట్లా ఆస్పిరెంట్స్ అయితే ఎదురు చూస్తున్నారు. ఇక్కడ వీళ్ళు క్లియర్గా చూడండి, ఇగో ఆల్రెడీ వీళ్ళు కార్టూన్ కూడా వేయించారు. ఇగో సార్, అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పరీక్ష నోటిఫికేషన్లో చిన్న మార్పు చేయండి, 800 మందికి లాభం జరుగుతుంది ప్లీజ్ అట రిక్రూట్మెంట్ బోర్డు. చిన్న మార్పుతోటి దాదాపుగా 700-800 మందికి హెల్ప్ అయ్యే అవకాశం ఉందని కూడా క్లియర్గా చెప్తున్నారు. ఇవన్నీ మనం ఇగో వీళ్ళందరి లిస్టు, ఏది ఎలిజిబిలిటీ లిస్ట్, వీళ్ళంతా ఇంతమంది వస్తారు 103. సో దాదాపు 103 మంది ఈ 16 రోజుల ఈ అప్లికేషన్ ఎలిజిబిలిటీ తోటి వచ్చేటట్టున్నారు. ఇదంతా లిస్టు అప్లై చేసిన వాళ్ళంతా వీళ్ళంతా ఆ ఒక బ్యాచ్, వీళ్ళంతా ఎన్రోల్మెంట్ కోసం చేసినటువంటి బ్యాచ్. సో ఇట్లా ఈ 15th August రోజు నోటిఫికేషన్ ఇచ్చి దాంట్లో ఫుల్ డీటెయిల్స్ ఇవ్వకుండా 3 సెప్టెంబర్ రోజు మళ్ళీ మళ్ళీ ఒక నోటిఫికేషన్ ప్రెస్ నుండి రిలీజ్ చేసి దాంట్లో 15th August నుంచే లెక్క పెడతామని చెప్పడం వల్ల చాలామంది లాస్ అవుతున్నారు అనేది ఇక్కడ clear cut point. So recruitment board ఇకనైనా ఆలోచించి మిగతా వాళ్ళకు కూడా ఎలిజిబుల్ అయ్యే విధంగా ఏమైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా అది తీసుకొస్తే ఇంకా చాలామంది సర్వీస్లోకి వచ్చే అవకాశం ఉంది. దాదాపుగా 5 కోట్లకు పైగా 5.5 కోట్ల కేసులు పెండింగ్ ఉన్నాయట. ఒక సుప్రీంకోర్టులోనే ఒక 50 లక్షల కేసులు పెండింగ్ ఉన్నాయట. ఎన్నడు తీరాలి ఈ కేసులన్నీ, ఎన్నడు తీరాలి? ఏ పీపుల్ని ఇంకా సంఖ్య పెంచి ఇంకా ఎక్కువ మందిని తీసుకొని ఈ లీగల్ సమస్యలు లేకుండా చూసే అవసరం అయితే ఎంతైనా ఉంది అని చెప్పేసి కూడా కోరుతున్నాం.